దయచేసి అందరూ కూడా కమలం గుర్తు మీద ఓటేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని, నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్న సందర్భంగా నాలుగు వందల పార్లమెంట్ సీట్లను గెలవబోతున్న సందర్భంగా దాంట్లో మెదక్ పార్లమెంట్ కూడా ఉండేలాగా మీరు అందరు చూడాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా అప్పీల్ చేస్తూ, వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి ఉద్యోగం చేయడానికి విచ్చేసినటువంటి మా ఒడిశా, రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్ నుంచి ఈ ప్రాంతానికి తరలిచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నటువంటి వాళ్ళకి, తెలంగాణలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి రైతులకి, కుటుంబాలకు అన్నింటి కూడా సవినయంగా మేము చేసేటువంటి అప్పీల్, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి ఇంటి మీద సోలార్ విద్యుత్ టాప్ను ఏర్పాటు చేసుకొని ఉచిత కరెంటుని వాడుకునే రీతి లోపల సబ్సిడీ ఇస్తా ఉంది కాబట్టి, అందుకని మరొకసారి గత పది సంవత్సరాల నరేంద్రుడి పాలనను చూసిన తర్వాత మళ్ళొకసారి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించమని, మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని అమీన్పూర్ నుంచి, అమీన్పూర్ చుట్టుపక్కల ఉన్నటువంటి వివిధ కాలనీల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా సవినయంగా వేడుకుంటూ, దాదాపు రెండు రెండున్నర గంటల నుంచి ఈ ర్యాలీలో ఓపికగా పాల్గొన్న మా భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులకి, హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, కమలం గుర్తుకే.